యేసు గొప్పనా, సంభాజీ మహారాజ్ గొప్ప? నన్ను గనుక మీరు అడిగితే యేసు కంటే సంభాజీ మహారాజు 1000 రెట్లు గొప్పోడు, 1000 రెట్లు.
ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. ఈరోజు తిక్కల డాక్టర్కి దరువేద్దామని మీ మధ్యకి వచ్చానండి. తిక్కల డాక్టర్ అని ఎందుకన్నానంటే, యేసుక్రీస్తు శకపురుషుడు, ఆయన గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అయితే సంభాజీ మహారాజు గురించి మరి సినిమా తీసిన దాకా నాకైతే తెలీదు, సినిమా వచ్చిందా కూడా. సరే అయితే ఇప్పుడు సంభాజీ మహారాజు కొంతమందికి గొప్ప అయితే, లేకపోతే ఆయన గురించి తెలిసిన వాళ్ళు గొప్ప అయితే ఆయన గురించి చెప్పుకోవచ్చు, తప్పులేదు. ఎవరి గురించి అయినా ఎవరైనా చెప్పుకోవచ్చు, తప్పులేదు. కానీ ఈ సంభాజీ మహారాజుని యేసుక్రీస్తుతో పోల్చి యేసుక్రీస్తుని చాలా కించపరిచి మాట్లాడుతూ, తప్పుపట్టి మాట్లాడుతూ చేశాడు కాబట్టి ఖచ్చితంగా క్రైస్తవులుగా మనం బుద్ధి చెప్పాలి. చెప్దాం ఈరోజు. వీడియో మొత్తం చూడండి. Thank you.
అసలు సంభాజీ మహారాజుని యేసుని కంపేర్ చేయొచ్చా మనము? సో మీకు అనిపించవచ్చు, అలా ఎలా కంపేర్ చేస్తామండి? సంభాజీ మహారాజ్ మానవుడు, యేసు దేవుడు కదా. ఎక్కడ చెప్పున్నాడు దేవుడని? యేసు దేవుడు కదా. ఎక్కడ చెప్పున్నాడు దేవుడని? యేసు దేవుడు కదా. ఎక్కడ చెప్పున్నాడు దేవుడని? వీళ్ళు క్రియేట్ చేశారు దేవుడనే స్టోరీలను.
తిక్కల డాక్టర్ గారు యేసుక్రీస్తు దేవుడని చెప్పుకోలేదు అని నువ్వు చెప్పావు కదా, మరి సంభాజీ మహారాజు చెప్పుకున్నాడు నేను దేవుడని చెప్పుకున్నాడా అంటున్నా నేను. సరే అయితే ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడని చెప్పుకున్నాడా లేదో బైబిల్ని చూద్దాము. మరి ఈ తిక్కల డాక్టర్ BIBLE చదవలేదు కదా, మనం చదివి వినిపిద్దాము. యోహాను సువార్త 10వ అధ్యాయం 33వ వచనం. అందుకు యూదులు, నీవు మనుషుడివై ఉండి దేవుడని చెప్పుకొనుచున్నావు అని ఉంది. కాబట్టి యేసుక్రీస్తు దేవుడని చెప్పుకున్నాడు కాబట్టి వాళ్ళ కోపం వచ్చింది. దేవుడని చెప్పుకున్నాడా లేదు ఇక్కడ. అలాగే యోహాను సువార్త 5వ అధ్యాయం 18వ వచనం, దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానుడిగా చేసుకొనెను. యేసుక్రీస్తు దేవునితో సమానుడిగా చేసుకున్నాడు, దేవుడని చెప్పుకున్నాడు. అది వాళ్ళకి నచ్చలేదు, అందుకనే ఆయన మీద కోపం పెట్టుకున్నారు. చెప్పుకోలేదని ఎలా మాట్లాడతావు నువ్వు? సరే, దేవుడని చెప్పుకున్న వ్యక్తితోటి, దేవుడితోటి ఒక సాధారణ మనిషిని పోల్చావు.
కాబట్టి ఇది తిక్కల పని కాదా? ఈ తిక్కల చేష్టలు కాదా అంటున్నా నేను. సరే, నెక్స్ట్ చూద్దాం.
పోతే దీని మీద కూడా ఒక పోస్ట్ వచ్చింది నాకు. సో శిలువేసినప్పుడు భరించాడు కదా, ఆ బాధని భరించినందుకు దేవుడయ్యాడు. కానీ సంభాజీ మహారాజ్ 40 రోజులు శిక్షణ భరించినా కూడా తను హిస్టరీ బుక్స్లో కూడా లేడు, ఒక సినిమా వచ్చి చెప్పేదాకా. కానీ సంభాజీ మహారాజ్ 40 రోజులు శిక్షణ భరించినా కూడా తను హిస్టరీ బుక్స్లో కూడా లేడు, ఒక సినిమా వచ్చి చెప్పేదాకా. బాలీవుడ్ ఈ లెఫ్ట్ జిహాదీ మీడియా అంతా కవర్ చేసేసింది.
యేసుక్రీస్తు దేవుడిని సంభాజీ మహారాజుతో ఎలా పోలుస్తావు అని చెప్పి అడుగుతారంట. అవును, తిక్కల డాక్టర్లాగా మాట్లాడితే అడుగుతారు ఎవరైనా సరే. మరి సంభాజీ మహారాజ్ చాలా గొప్పవాడు, యేసుక్రీస్తు కన్నా గొప్పవాడు అన్నావు కదా, కనీసం ఆయన హిస్టారికల్ ప్రూఫ్స్ చూపించావా అంటే నువ్వే చెప్తున్నావు వీడియోలో హిస్టారికల్ ప్రూఫ్స్ ఆయనకి లేవు అని చెప్తా ఉన్నావు. హిస్టారికల్ ఎటువంటి ప్రూఫ్స్ కనపడట్లేదు, హిస్టారికల్ ప్రూఫ్స్ లేవని నువ్వే చెప్తా ఉన్నావు. సరే అయితే పోనీ నువ్వు చూపించిపోయావు, నువ్వు ఎలాగో చూపించి మాట్లాడవు, నువ్వు పట్టుకొచ్చి మాట్లాడతావు. నువ్వు చూపించకపోతే చూపించకపోయావు, కనీసం ఏమైనా దొరుకుద్దామని నేను వెతికాను. మరి నేనైతే గూగుల్లో కనీసం వికీపీడియా అంటే ఎవరైనా ఒక వ్యక్తి గురించి రాస్తారు, సొంతగా రాస్తారు. రాసిన దాంట్లో కూడా ఈ సంభాజీ మహారాజ్ 40 రోజులు చాలా కష్టపడి చనిపోయాడని చెప్పి ఏదైతే చెప్పావో అది కనీసం వికీపీడియాలో కూడా లేదు. వికీపీడియా అంటే నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎవరొకరు రాస్తారు, దాంట్లో కూడా లేదు కనీసం. వికీపీడియాలో చూపిస్తా చూడండి ఒకసారి. వికీపీడియాలో చూడండి, చూడండి, మొఘల్ సైనికులు సంభాజీ రాజును వెంబడించకుండా ఆపటానికి శివాజీ మహారాజ్ సంభాజీ రాజా మరణ పుకారును వ్యాప్తి చేశాడు. అతను మహారాష్ట్ర చేరుకున్న కొంత సమయం తర్వాత సంభాజీ మహారాజ్ స్వరాజ్యానికి సురక్షితంగా చేరుకున్నాడు. ఇక్కడ వరకే ఉంది, ఇంకా నాకు ఇంకా వికీపీడియాలో కూడా దొరకలా. ఆయన ఇట్లాగా చాలా బాధపడుతూ చనిపోయాడు, 40 రోజుల తర్వాత చనిపోయాడు, హిందుత్వాన్ని విడిచిపెట్టనన్నాడు, గరువాపసి అవనన్నాడు, అదే ముస్లిం దాంట్లో మారనన్నాడు. ఇలాంటి కథలు అన్నీ కూడా కనీసం వికీపీడియాలో అంటే ఎవరన్నా పొగుడుతూ ఒక వ్యక్తి గురించి రాయటం కోసం కూడా ధైర్యం చేయలేదంటే దీంట్లో వికీపీడియాలో అటువంటి సోర్స్ లేదనమాట, రాయటానికి కూడా సోర్స్ లేకుండా లేకపోబట్టి కనీసము నువ్వు మీరు చెప్పే స్టోరీ సినిమాకు సంబంధించిన ఏదైతే ఉందో అది ఇక్కడ రాయటానికి కూడా లేదు. కాబట్టి హిస్టారికల్ ప్రూఫ్స్ చూపించలేకపోయావు, లేవంటున్నావు. వికీపీడియాలో కూడా దొరకట్లేదు నాకైతే. సినిమాలో తప్పు వచ్చిందా కూడా తెలియలేదు నాకైతే ఆయన గురించి అయితే. కాబట్టి దాన్ని తీసుకొచ్చి ఆయన తీసుకొచ్చి యేసుక్రీస్తుతో పోల్చావు కదా నువ్వు, ఇది తిక్కల పని కాదా అంటున్నా తిక్కల డాక్టర్ గారు. ప్రూఫ్స్ లేని వ్యక్తిని తీసుకొచ్చి ప్రూఫ్స్ ఉన్న వ్యక్తిని మాట్లాడుతా ఉన్నావు నువ్వు ఇప్పుడు.
సరే, నెక్స్ట్ చూద్దామండి.
ఫస్ట్ పాయింట్, JESUS ఉన్నాడా? ఇదే డౌట్. అన్నిటికంటే పెద్ద డౌట్ ఏంటంటే అసలు జీససే లేడు. ఉంటే ఎన్నో హిస్టారికల్ రికార్డ్స్ ఉండేవి, ఎన్నో వందల మంది చరిత్రకారులు రాసుండేవాళ్ళు. కానీ సంభాజీ మహారాజ్ జీవించాడు, ఆయన చరిత్ర ఉంది, ఆధారాలు ఉన్నాయి, ఆయన సంతతి వాళ్ళు ఈ రోజుకి ఉన్నారు. సో పాయింట్ నెంబర్ 1, JESUS లేడు, సంభాజీ మహారాజ్ ఉన్నాడు.
సంభాజీ రాజుకి ఎన్నో ఆధారాలు ఉన్నాయంట. ఒకటన్నా చూపించావా బొక్కల డాక్టర్ గారు? తిక్కల డాక్టర్ చూపించకుండా ఎన్నో ఆధారాలు ఉన్నాయి, ఒకటి చూపించలేదు నువ్వు. సరే అయితే ఇప్పుడు ఏమంటున్నావు? సంభాజీ మహారాజు సంబంధించినటువంటి వారసులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు కాబట్టి చరిత్రలో ఉన్నాడు అని నమ్ముతున్నావు. ఓకే, నమ్మొచ్చు, నీ కాదంట్లా, నీ నమ్మకం. అయితే మరి యేసుక్రీస్తు గురించినటువంటి వారి గురించి కూడా BIBLE రాసుంది కదా, అలాగే చరిత్రలో కూడా ఉన్నాడు, చూపిస్తా చూడు, చరిత్రలో కూడా రాశారు. మరి సంభాజీ మహారాజు గురించి కనీసం వికీపీడియాలో కూడా కనపడలే నాకు ఆయన చనిపోయినట్టుగా. సరే అయితే యేసుక్రీస్తు చారిత్రక ఆధారాలు కూడా చూద్దామండి మనం. ముందు యేసుక్రీస్తు తమ్ముళ్ళ గురించి BIBLE రాసుంది చూడండి. వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటే చరిత్రలో ఉన్నట్టు అని చెప్పావు కదా. చూడు ఇక్కడ అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 14 వచనంలో యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక యేసుక్రీస్తుకు ప్రార్థన చేశారు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో యాకోబు యేసుక్రీస్తు తమ్ముడైనటువంటి యాకోబు యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించాడు. యూదా కూడా, యూదా పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో కూడా యూదా కూడా యేసుక్రీస్తు దైవత్వాన్ని ఒప్పుకున్నట్లే ఉంది. కాబట్టి వాళ్ళు ఉన్నారు. అలాగే ఇజ్రాయెల్ ప్రాంతానికి వెళ్ళు, నువ్వు వెళ్తే కనుక తెలుస్తుంది. మరి అలాగని యూదులు ఉన్నారు కదా, యెహోవా నమ్మే యూదులు ఉన్నారు కదా, మరి వాళ్ళంతా ఉన్నప్పుడు చరిత్రలో ఉన్నప్పుడు వాళ్ళ దేవుడు కూడా ఉన్నట్టే కదా. సరే, నీ నమ్మకం నేను కాదన్ను, నువ్వు నమ్మకపోతే నమ్మకపోయావు. యేసుక్రీస్తుని నమ్మనటువంటి వాళ్ళు కూడా యేసుక్రీస్తు గురించి రాశారు. యూదులు వ్యతిరేకం కదా యేసుక్రీస్తుకి, అయినా కూడా యేసుక్రీస్తు గురించి రాశారంటే చరిత్రలో ఉన్నాడు కాబట్టి రాశారు. ఇప్పుడు నమ్మిన వాళ్ళు రాసింది వేరు, నమ్మని వాళ్ళు రాసింది వేరు. యేసుక్రీస్తుని నమ్మనటువంటి యూదులు కూడా చరిత్రలో ఉన్నాడు, కానీ వాళ్ళు దేవుడిగా అంగీకరించలా, మెస్సయ్యగా అంగీకరించకపోయినా సరే వాళ్ళు ఉన్నారు అని నమ్మారు కాబట్టి చరిత్రలో రాసుకున్నారు వాళ్ళ పుస్తకాల్లో. సరిగ్గా తిక్కల డాక్టర్ కళ్ళు పెట్టి చూడు. మతోన్మాదులకు యేసుక్రీస్తు చారిత్రక ఆధారాలని మనం వీడియో చేశాము. ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి, తమ్ముళ్ళు కనపడతా ఉంది కదా స్క్రీన్ మీద. తర్వాత యేసుక్రీస్తు చారిత్రక ఆధారాలు రాసినటువంటి వ్యక్తుల్లో యూదుడు జోసిఫస్ ఫ్లేవియస్ కూడా రాశాడండి. ఈ స్క్రీన్ మీద పెడతా చదువుకోండి. యేసుక్రీస్తు గురించి ఆయన మరణం గురించి కూడా రాశారు. అలాగే జోసిఫస్ ఫ్లేవియస్ కూడా రాసినటువంటి మరొక బుక్ కూడా ఇది కూడా చూపించాను చూడండి, అది కూడా స్క్రీన్ మీద. తర్వాత టాసిటస్ రోమ చరిత్రకారుడు, ఈయన కూడా యేసుక్రీస్తు జననం గురించి, అది యేసుక్రీస్తు గురించినటువంటి విషయాలు రాశాడు ఈయన కూడా. తర్వాత మరో రోమ చరిత్రకారుడు గాయస్ సుటోనియస్ కూడా రాసింది మీకు మీద బుక్తో సహా పెడతా ఉన్నాం చూడండి. కాబట్టి ఉన్నాయి యేసుక్రీస్తు నమ్మనటువంటి వాళ్ళు యూదులు రాశారు చరిత్రకారులు, అలాగే రోమా వాళ్ళు కూడా రాశారు. కాబట్టి ఏదో నోటికొచ్చిన మాట్లాడటం కాదు, ఇలా స్క్రీన్ మీద పెట్టి చూపించాలి పలానా బుక్ పలానా ఇలా అని. ఇంకా డెప్త్గా డీటెయిల్గా కావాలంటే ఈ లింక్ ఓపెన్ చేసి చూడండి. దీని తాలూకు లింక్ డిస్క్రిప్షన్ ఇస్తా చూడండి. నెక్స్ట్,
పాయింట్ 2, క్రైస్తవులు ఏమంటారంటే యేసు మా పాపాల కోసం చచ్చిపోయాడు. ఏ పాపాలు? అసలు ఎక్కడుంది బైబిల్లో? మీ పాపాల కోసం నేను చేస్తానని యేసు చెప్పాడా ఎక్కడన్నా? ఎక్కడ చెప్పలేదు. కానీ వీళ్ళు తర్వాత వచ్చిన వాళ్ళు, ఈ BIBLE రాసిన వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. కానీ సంభాజీ మహారాజ్ అలా కాదు. మన భారతదేశం కోసం, సనాతన ధర్మం కోసం ప్రాణాన్ని విడిచాడు. యేసు గొప్పనా, సంభాజీ గొప్పనా? మీరు నిర్ణయించండి.
యేసుక్రీస్తు మన పాపాల కోసం మరణించాడని BIBLE లేదంటావు, ఒకవేళ ఉన్నా కల్పించారంటావు. అంటే నీకు ఉన్నా నమ్మవు, లేకపోయినా నమ్మవు అనమాట. సరే, నీకు ఎలాగో తిక్క కాబట్టి నువ్వు నమ్మకపోతే నమ్మకపోయావు, వీక్షకుల కోసం చూపించాలి కదా. మరి నిన్ను నమ్మి మోసపోతున్న కొన్ని బర్రెలు ఉన్నాయి కదా, వాటి కోసం చూపిస్తా చూడండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 28వ వచనం, యేసుక్రీస్తు చెప్తున్న వచనం, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము. పాప క్షమాపణ కోసం ఆయన రక్తాన్ని చిందిస్తున్నాను అని చెప్పాడు. మరి క్రైస్తవులు కల్పించారా ఇది? యేసుక్రీస్తు స్వయంగా చెప్పిన మాట. తర్వాత యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనం, యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. లోకంలో ఉన్న వారి యొక్క పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల, మన కోసం మరణించే గొర్రెపిల్ల అని చెప్తా ఉన్నాడు. మరణించడమే కాదు, ఆయన లేచాడు. ఇప్పుడు ఈ విధంగా స్క్రిప్చర్స్లు ఉంటే దాన్ని కల్పించారు అంటున్నావు, లేదంటావు, ఏదో మాట్లాడతావు. కాబట్టి యేసుక్రీస్తు చెప్పుకున్నాడండి, మన కోసం మరణించాడు, లేచాడు. అది సరే. యేసుక్రీస్తు గురించి ప్రూఫ్స్ అడుగుతావు, రాముడు గురించి ప్రూఫ్స్ చూపిస్తావా, కృష్ణుడు గురించి ప్రూఫ్ చూపిస్తావా అంటే రామసీత అంటావు. అదేమో రామాయణంలో చెప్పినట్టుగా అన్ని యోజనాలు లేదు. అలాగని కృష్ణుడు గురించి అంటావా, ఆ పెద్ద అంతఃపురం, ఆ రాజ్యం అంతా కనపడట్లేదు, కానీ ఏదో పోర్టు కనపడతా ఉన్నట్టు హిస్టారికల్ పురావస్తు ఆధారాలు కనపడతా ఉన్నాయి. కాబట్టి ఏది మాట చూపించరండి, కానీ బైబిల్లో మాత్రం అన్నీ చూపించాలి వీళ్ళకి. ఇది తిక్కల డాక్టర్ చెప్పే విషయాలు. సరే అయితే నెక్స్ట్ చూద్దాం.
మూడో పాయింట్, యేసుకు తెలుసు, ఒకవేళ తాను చచ్చిపోతాడు అని తెలిసినా 3 రోజులకు లేస్తానని తెలుసు యేసుకి BIBLE ప్రకారం. కానీ సంభాజీ మహారాజ్కి తెలుసు, ఔరంగజేబు తనని నరకయాతన పెట్టి చంపేస్తాడు, ఇంకా తనకు జీవితం లేదు అని తెలుసు. అయినా కూడా షరతుల్ని ఒప్పుకోలేదు, లొంగలేదు ఎవరికి. సంభాజీ మహారాజ్ గొప్ప, యేసు గొప్ప. యేసు ఆయనను టార్చర్ చేశారు. సో ఓకే అనుకుందాం, శిలోకి వేయకముందు కూడా కొట్టారనుకుందాం, టార్చర్ చేశారు, ఒక సినిమా తీశారు, దాంట్లో కొట్టినట్టుగా చూపెట్టారు. తర్వాత తీసుకుపోయి శిలువకు 3 మేకులు పెట్టి కొట్టారు, పొడిచారు బాలతో. ఎంతసేపు అండి టార్చరు? ఎంతసేపు? ఒక సగం దినం వేసుకోవచ్చా? లేదండి మొత్తం రోజు వేసుకుందామండి, మొత్తం రోజంతా వేసుకుందాం. యేసు ఒక రోజు చేసిన టార్చర్కి చచ్చిపోయాడు. సంభాజీ మహారాజ్ 40 రోజులు బతికాడు. యేసు గొప్ప, సంభాజీ మహారాజ్ గొప్ప, మీరు నిర్ణయించండి.
యేసుక్రీస్తు తాను చనిపోయి తిరిగి లెగుస్తానని చెప్పాడు. అలాగే లేచాడు. అంటే తిరిగి లెగుస్తానని చెప్పి చనిపోయాడు. అలా లెగుస్తాను అని చనిపోవటం గొప్ప గొప్ప, లేకపోతే ఇంక నేను చచ్చిపోయి లెగను, ఇదే నేను అంతమైపోయినట్టే, నా జీవితం క్లోజ్ అయిపోయినట్టే అని భావించి చనిపోవటం గొప్ప, ఎవరు గొప్ప అనేది అన్నాడు. అక్కడ యేసుక్రీస్తు వారు గమనించాలి, గెత్సెమనే తోటలో ఎంత బాధపడ్డాడో. ఆయన చనిపోయి తిరిగి లెగుస్తాడని తెలుసు, కానీ చనిపోయేటప్పుడు ఎంత ఘోరమైనటువంటి బాధ అనుభవించాలి అనేది ఆయనకు తెలుసు కాబట్టి, అక్కడ వేస్తున్న సిలువ మరణాల గురించి ఆయనకు తెలుసు కాబట్టి, ఆ బాధ గురించి ఆయన మనిషిగా ఉన్నాడు కాబట్టి, ఆ బాధను ఆయన సొంతగా అనుభవించాలి కాబట్టి ఎంతో బాధపడ్డాడు. ఆ బాధను పడటానికి ఏ తప్పు చేయనటువంటి ఆయన మన కోసం బాధపడటానికి సిద్ధపడ్డాడు. ఓకే, ఆ బాధ త్యాగంతో కూడుకున్నది. ఓకే, ఇప్పుడు మీరేమంటున్నారు? దానికి ఒప్పుకుంటూ మళ్ళీ ఆయన బాధ ఎంతో అనుభవించాడు సిలువలో అని ఒప్పుకుంటూ, కానీ యేసుక్రీస్తు ఒక్క రోజులో చచ్చిపోవటం ఏంటి? ఒక పూటలో చచ్చిపోవటం ఏంటి? కానీ సంభాజీ మహారాజు 40 రోజులు ఉన్నాడు కదా అని అంటున్నారు. అసలు సంభాజీ మహారాజు 40 రోజులు ఆయన బాధపడుతూ అనుభవించి చనిపోయాడని చెప్పి మీరు చరిత్రలో చూపించలేకపోయారు. వికీపీడియాలో కూడా కనపడలే, రాయలేకపోయారు కనీసం. సరే అయితే ఇప్పుడు ఒక పూటలో ఒక రోజులో మరణిస్తే ఆయన గొప్పోడు కాదు, 40 రోజులు కష్టపడి మరణించిన సంభాజీ మహారాజే గొప్పోడు అని అంటున్నారు కదా. సరే, మీ లాజిక్ ప్రకారమే వద్దామండి. మీ లాజిక్ ప్రకారం చూద్దాం. కృష్ణుడు గురించి వస్తే చూడండి, పోతన భాగవతం, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రచురణ, పోతన భాగవతం ఏకాదశ స్కందము 118వ పద్యము గనక గమనిస్తే చూడండి, ఇక్కడ కృష్ణుడు ఒక్క బాణంతో చచ్చిపోయాడు. యేసుక్రీస్తుకి 40 కొరడా దెబ్బలు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఆయన్ని హింసించారు, చిత్రహింసలు గురి చేశారు.
అప్పుడు ఆయన చనిపోయాడు. కానీ ఇక్కడ కృష్ణుడు ఒక్క బాణంగా చనిపోయాడు కదా. మీరు అన్నట్టుగా యేసుక్రీస్తు ఒక పూట అంతా శిక్ష అనుభవించాడు, రాత్రంతా బాధలు పడ్డాడు, ఎంత పడ్డాడు, అప్పుడు చనిపోయాడు యేసుక్రీస్తు వారు. మరి ఈయన గొప్ప, ఒక్క బాణంతో చచ్చిపోయినట్టు కృష్ణుడు గొప్ప. మరి ఇది ప్రశ్న అడగాలి కదా మేము. మరి దీనికి సమాధానం చెప్పు, మరి నువ్వు సమాధానం చెప్పు తిక్కల డాక్టరు. ఒక బాణంతో చచ్చిపోయినటువంటి కృష్ణుడు గొప్ప, 40 కొరడా దెబ్బలు ముళ్ళ కిరీటం పెట్టుకొని రోమా సైనికుల చేతులు ఘోరంగా బాధలు పడి చనిపోయినటువంటి యేసుక్రీస్తు గొప్ప. అలాగే లేచాడు కూడా యేసుక్రీస్తు వారు, కృష్ణుడు లెగల. ఇప్పుడు గమనించు, ఒక పూటలో చచ్చిపోయినటువంటి యేసుక్రీస్తు గొప్ప, ఒక బాణంగా చచ్చిపోయినటువంటి యేసుక్రీస్తు గొప్ప, అదే కృష్ణుడు గొప్ప. మరి పోల్చుకో నువ్వే, సంభాజీ మహారాజుతో నువ్వు పోల్చావు కదా యేసుక్రీస్తుని. మరి యేసుక్రీస్తుని కృష్ణుడితో పోల్చాను ఇప్పుడు. ఒక్క బాణంకు చచ్చిపోయినటువంటి కృష్ణుడు గొప్ప, 40 కొరడా దెబ్బలు మురళి కిరీటం ఇంత అనుభవించి ఒక పూటంతా ఉండి అప్పుడు చనిపోయినటువంటి యేసుక్రీస్తు గొప్ప అనేది నువ్వు ఆలోచన చేసి చెప్పాలి. సరేనా? కాబట్టి తిక్క కుదిరిందా? BIBLE జోలికి వస్తే ఇలాగే మీ గ్రంథాల్లో తీస్తే అప్పుడు తిక్క కుదురుద్ది నీకు. మంచి హైందవులారా, మాకు పని మాకేం అవసరం లేదు, కృష్ణుడి గురించి మాట్లాడాల్సిన మాకు పని లేదండి. కానీ ఈ తిక్కల డాక్టర్లకి ఇలాంటి వాళ్ళకి మీరు బుద్ధి చెప్పాలి, ఆయనకి బలు వెలిగించాలని చెప్తా ఉన్నా. ఆ లాజిక్ కరెక్ట్ కాదు అది. అలాగే చూడండి, మనకి BIBLE లో స్పష్టంగా ఉంటుంది. యేసుక్రీస్తుకి యోహాను సువార్త 19వ అధ్యాయంలో కనుక చూస్తే 1వ వచనం 2వ వచనంలో ఆయనకి కొరడా దెబ్బలు కొట్టించారు, అలాగే ముళ్ళ కిరీటం పెట్టారు అనుంది. కొరడా అంటే సాధారణ కొరడ కాదు, అలాగే ముళ్ళ కిరీటం సాధారణ కొరడా ముళ్ళ కిరీటం కాదండి. స్క్రీన్ మీద కనపడతాం చూడండి. అది ఘోరాతి ఘోరంగా ఉన్నట్టుగా రోమా హిస్టరీలో చూసినా సిలువ మరణం చాలా ఘోరంగా ఉంటుందని తెలుస్తుంది. మరి అంత అంటే యేసుక్రీస్తు వారికి ముళ్ళ కిరీటం కూడా పెట్టారు మరి స్పెషల్గా. ఆయనకి మరి ఆ తలలో అంత పెద్ద ముళ్ళ కిరీటం దిగినప్పుడు, ఆ ముళ్ళు దిగిపోయినప్పుడు బాధ ఉండదా? రక్తం కారదా? 40 కొరడా దెబ్బలు కానీ అవి అందరూ కొట్టారా? యేసుక్రీస్తుకే స్పెషల్గా 40 కొరడా దెబ్బలు కొట్టారు. ఆ యూదుల ఆచారం ప్రకారంగా కొట్టమని చెప్పి యూదులు సంతోషపెట్టడం కోసం కొట్టారు. కాబట్టి అంత బాధపడి చనిపోయినటువంటి యేసుక్రీస్తు పట్ల ఈ ఈ తిక్కల డాక్టర్ నోరేసుకొని నోటుకొచ్చి మాట్లాడుతున్నాడు. ఒక్క బాణంగా చచ్చిపోయినటువంటి కృష్ణుడి గురించి మాత్రం మాట్లాడు. పోల్చుకో, కృష్ణుడికి యేసుక్రీస్తుకి ఎవరు గొప్ప పోల్చుకో, అప్పుడు అర్థమవుతుంది. నెక్స్ట్ అండి,
నాలుగో పాయింట్, యేసు మరణించడం వల్ల ఎవరికి లాభమైంది? ఒకవేళ నిజంగా ఆయన ఉంటే ఎవరికి లాభంలా? ఆయన మన పాపాల కోసం చచ్చిపోయాడు అని ఏదో స్టోరీలు చెప్తారు. కానీ ఈ స్టోరీల వల్ల, యేసు చనిపోయి లేవడం వల్ల ఎవరికి లాభమైంది? పాస్టర్లకు, కొన్ని మీడియా హౌసెస్కి, ఈ క్రైస్తవం మీద వ్యాపారం చేసే వాళ్ళకి లాభమైంది.
యేసుక్రీస్తు వల్ల ఎవరికి లాభము అంటున్నాడు. బాబు, యేసుక్రీస్తు వల్లే మేము ఇలా శాంతమూర్తులుగా ఉన్నాము, ఇలా ప్రేమమూర్తులుగా ఉన్నాము. ఆయన చెప్పిన బోధలు విని ఆ మార్గంలో వెళ్తూ పరిశుద్ధంగా జీవించడానికి కష్టపడతా ఉన్నాం, ఇష్టపడతా ఉన్నాం.
మేము మారాము అంటే, కొంత మనుషులు మారారు అంటే అది సమాజానికి, దేశానికి ఉపయోగం. క్రైస్తవ్యం వల్ల మన భారతదేశంలో విద్య, అలాగే వైద్యము, మిషనరీ వ్యవస్థలు కానీ ఇవన్నీ కానీ ఎంతో లాభం పొందుకుంది. ప్రపంచంలో ఈ క్రైస్తవులు చేసిన సేవను బట్టే ఎంతోమంది బాగుపడ్డారు కూడా. కాబట్టి అది విషయము. కాబట్టి ఎవరికి లాభం అనబాక, అది విషయం. ఇదండి విషయము. Thank you అండి, అందరికీ వందనాలు. ఈ తిక్కల డాక్టర్కి బుద్ధి చెప్పామని నేను భావిస్తా ఉన్నాను. నచ్చిన వారు లైక్ చేయండి, కమెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Praise the Lord.